Hi friends, నమస్తే, welcome back to our channel. Friends, ఓ మంచి కమర్షియల్ ప్లాటు సేల్కి వచ్చిందండి. విజయనగరం నుంచి వైజాగ్ వెళ్ళే మెయిన్ హైవేకి ఆనుకొని ఈ ప్లాట్ అవైలబుల్ అండి. కంప్లీట్గా 519 గజాలు. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి విజయనగరం నుంచి వైజాగ్ వెళ్ళే మెయిన్ హైవేకి ఆనుకొని జొన్నాడ జంక్షన్ దగ్గరలో ఈ ప్లాట్ వస్తుందండి. కంప్లీట్గా 519 గజాలు. ఫేసింగ్ వచ్చేసరికి East Facing అండి. ఫ్రెండ్స్, కంప్లీట్గా షాపింగ్ పర్పస్కి ఉపయోగపడుతుందండి. కమర్షియల్గా వెంటనే వినియోగించుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి గజం రేటు 26,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ప్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. రెడీగా షాప్స్ కానీ ఏ విధంగా అయినా వినియోగించుకోవచ్చు. ప్రజెంట్ వచ్చేసరికి జొన్నాడ జంక్షన్ దగ్గరలో ఉందండి. కంప్లీట్గా అద్భుతమైన ప్లాట్ అండి. ఫ్రెండ్స్, ప్లాట్ సైజ్ వచ్చేసరికి కంప్లీట్గా మీకు మెన్షన్ చేసి ఉంచాను. దీంట్లో లాస్ట్లో మీకు వీడియోలో చూడవచ్చు. గజం రేట్ అయితే 26,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ వాల్యూ వచ్చేసరికి 6,000 ఉందండి. కంప్లీట్గా మీకు షెడ్యూల్ కూడా ఈ వీడియోలో మీకు మెన్షన్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తానండి. Thank you అండి. Thank you very much friends.